రాజన్న
అన్నా ఇట్రా.
వదిలే వదిలే.
మీరు అమ్మిడికి వచ్చాను, వెనక కవర్ వెనక లైవ్లో ఉందా?
అందరు రండి, అందరు రండి. అభి రాబి.
చెప్పండి. కేవీఆర్ఎం
కేవీకే మన బ్రాండ్ ఇది.
మా బాబాయ్.
అవి
ఏం కాదు.
సరే సరే.
జై విజయ్ కుమార్ రెడ్డి
నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
విజయకుమార్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. విజయకుమార్ నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విజయకుమార్ నాయకత్వం వర్ధిల్లాలి. నవీన్ నాయకత్వం.
ఏంటా
క్రీమ్ పెట్ట బాగా
క్రీమ్?
సరే, ఏదో ఒకటి
నాకు పోయడమే రాదు.
మనోడు పెద్ద మనోడు అన్నా యూనివర్సిటీ మేమే పెట్టరా.
ఉందయ్యా.
నాయన చిన్న చిన్న
మళ్ళా పెడుతూలే.
పెట్టు పెట్టు.
మీరు కానీ
అన్నా
నరసింహరావు. ఏం కాదులే, ఏం కాదు.
ఆడు చూడు, ఆడు చూడు అవి ఇట్లా చూడు, అటు చూడు.
నేను
నెక్స్ట్ నువ్వు వద్దు ఫోటో, నువ్వురా.
ఇంకొంచెం అయితే
ఒక్క నిమిషం, అది ఫోటో అది చూడు అవి ఫోటో
నవీన్ అల్లుడా.
చూసా. ఆయన ఆయన ముందు మీరు చేయండి, కెమెరా చూడు.
వద్దు, నేను షుగర్ నాకు మళ్ళీ తిను నాకు నాన్న తిను ఇప్పుడు తినకూడదు.
వర్దిల్లాలి విజయకుమారి నాయకత్వం, వర్దిల్లాలి విజయకుమారి నాయకత్వం.
ఇదో పక్కన పెట్టేసి ఏమైంది మాల.
గ్రామ పంచాయతీలో నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక్కడ ఉండే ఎస్సీ, ఎస్టీ, బలహీన బడుగు వర్గాలకు అందరికీ పె- పెద్దవాడిగా నేను నన్ను గౌరవించి సర్పంచ్ పిలిచాడు. నేను టీడీపీలోనే ఉన్నాను. టీడీపీ పార్టీలకు అతీతంగా పిలిచారు. దీనికి ఏదో సన్మానం చేసి అప్పుడు ఏదో పంచాయతీ తెచ్చిన అభిమానంతో వాళ్ళు ఈ కేక్ కట్ చేసిన దానికి గ్రామస్తులందరూ ఇన్వైట్ చేశారు, వచ్చాను. కానీ ఇక్కడ రాజకీయ ఉద్దేశాలు ఏమి లేవు. అందరూ సుఖ సంతోషాలతో నూతన సంవత్సరంలో మా బ్రహ్మారెడ్డిపాలెం గ్రామ ప్రజలందరూ సౌభాగ్యంతో మెలగాలని, ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాను.
ఏం లేదు, మా గ్రామస్తులు, మా గ్రామ పెద్దలు ఈ ఏరియాకి సంబంధించి మా పంచాయతీ కోసం పాటుపడ్డ మా ఊరు రెడ్డి గారి కోసం ఏదో చిన్న సత్కారంగా ఈ గ్రామస్తులు చేసుకున్న ఇది ఒక సంతోషకరమైన ఆహ్లా ఆహ్లాదకరమైన పరిణామంలో చేసుకుంటున్నాం అంతవరకే. ఇది ఏదో రాజకీయాలు అనుకోని ఏదేదో చేసుకోకండి. ఇది మా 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 సత్సంబంధాలతో మా గ్రామాలకి సంబంధించి మేము చేసుకున్న చిన్న పార్టీ. ఓకే.
అట్టే ఉన్నాను.